Hi students, welcome back to my channel. మరి josaa counselling అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ కూడా చాలా సింపుల్గా ఉంది. ఈసారి చాలా సింపుల్గా ఇచ్చేసాడు. జస్ట్ మీరు JEE Main మరి అప్లికేషన్ నెంబర్తో కానీ మరి అడ్వాన్స్తో కానీ జస్ట్ లాగిన్ అవుతామే. మరి అక్కడ పాస్వర్డ్ అయితే చేంజ్ చేసుకోవాలి. ఈ వీడియోలో బేసికల్గా మరి IITలో మరి josaa counselling ఎలా చేయాలి, చాయిస్ filling ఎలా చేయాలి. చాయిస్ filling అనేది కూడా చాలా పెద్ద ఆర్ట్ అమ్మ. చాయిస్ filling ఎంత బాగా చేస్తారో వాళ్ళకి అంత మంచిగా సీట్స్ వచ్చే అవకాశం ఉంది. సపోజు ఒక స్టూడెంట్స్కి మంచి ర్యాంక్ రావచ్చు, కానీ అతను వెళ్ళి ఎక్కడో వెళ్ళి టైర్ 3 IITలో సీటు వచ్చే అవకాశం ఉంది చాయిస్ filling సరిగా రాకపోతే. ఒక స్టూడెంట్స్కి మరి మంచిగా ర్యాంక్ రాకపోయినా కానీ చాయిస్ filling వల్ల కరెక్ట్గా చాయిస్ filling చేసి, అది ఒక పెద్ద ఆర్ట్ లాంటిది, అది గుర్తుపెట్టుకోండి. చాయిస్ ఫిల్లింగ్కి దీనికి పెద్ద పెద్ద ఇది ఎవరు కామన్ సెన్స్ ఉపయోగించి వాళ్ళు చాయిస్ filling చేసుకోవాలి. అలాగే మనకి నాకు వచ్చిన మరి ఐడియాతో కొద్దిగా చాయిస్ filling అయితే మరి IITలో చాయిస్ filling ఎలా చేస్తాం, మనకి IITలో మరి చాయిస్ filling ఎలా చేస్తాము? టాప్ 5 IITs ఉండి టాప్ 10, టాప్ 15. ఈ టాప్ 5 IITs, top 10, top 15 IITsకి సంబంధించిన చాయిస్ filling ఒకసారి చూద్దాము. మనం టాప్ 5లో మరి చాయిస్ filling చూసినప్పుడు ఇది టాప్ 5. టాప్ 5 IITs ఏంది? ఒకటి బాంబే వస్తుంది. మరి బాంబే ఫస్ట్ వరుసలో ఉంటుంది. రెండోది ఢిల్లీ, 3 మెడ్రాసు, 4 కాన్పూరు, 5 వచ్చేసి ఖరగ్పూర్ అమ్మ. 5 వచ్చేసి ఖరగ్పూర్. ఈ 5 వచ్చేసి ఖరగ్పూర్కి సంబంధించిన మీకు టాప్ 5లో మరి చాయిస్ filling చేయాలంటే, మరి సార్ నాకు మంచి ర్యాంక్ వచ్చింది, టాప్ 5లోనే నేను ఉండాలనుకున్నప్పుడు మీరేం చేయాలి? టాప్ 5లోనే సపోజ్ మరి బాంబేలో ఉంది, సపోజ్ నేను బాంబేను సెలెక్ట్ చేస్తున్నా, బాంబేలో ఉండాం, ఓన్లీ బాంబేలో సెలెక్ట్ చేస్తా. బాంబేలో సెలెక్ట్ చేసినప్పుడు ఇక్కడ బాంబే ఉంది కదా, బాంబేలో సెలెక్ట్ చేసినా మనకి బాంబేలో ఏమొచ్చింది? సిఎస్సి బ్రాంచ్ వచ్చింది, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ వచ్చింది, బీఎస్సీ మ్యాథమెటిక్స్ వచ్చింది, మెకానిక్స్ వచ్చింది, ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ వచ్చింది. ఇలా బాంబేలో మీరు బాంబేలో ఏంటంటే ఇది టాప్ 5 మరి టాప్ 5 IITsలో చాయిస్ filling చేసుకునేటప్పుడు మనం టాప్ 5 బౌండరీలోనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇది టాప్ 5 బౌండరీ. ఈ టాప్ 5 బౌండరీలో మీకు ఇక్కడ సిఎస్సి రావచ్చు, అదేవిధంగా ఎలక్ట్రికల్ రావచ్చు, మరి అదేవిధంగా మరి డేటా సైన్స్ రావచ్చు, ఏఐ రావచ్చు. ఈ విధంగా బౌండరీస్ ఉండేటట్టుగా మీ యొక్క చాయిస్ని ఆ విధంగా ఫిల్ చేసుకోండి. మీకు మంచి అదేవిధంగా సపోజు ఓసీ పిల్లలకు ఒక 500, 200, అదేవిధంగా కేటగిరీ వైజు ఆ బౌండరీస్ ఉండే విధంగా చేసుకోవాలి. మరి టాప్ 20 టాప్ 10, టాప్ 10లో ఎలా వస్తుంది? టాప్ 10 చూసినట్టు అయితే మరి బాంబే ఇట్లా మరి హైదరాబాద్ వరకు కూడా టాప్ 10 అమ్మ, హైదరాబాద్ వరకు కూడా టాప్ 10. మీకు సంబంధించింది ఏంటంటే సపోజ్ ఇక్కడ చాయిస్ ఫిల్లింగ్ చేసేటప్పుడు బాంబేలో మీరు టాప్ 5 చూసుకున్నప్పుడు, బాంబేలో మనం ఏం చేస్తాం, సిఎస్సి పెట్టుకుంటాం. ఒకటి బాంబే సిఎస్సి పెట్టుకుంటాం, ఢిల్లీ సిఎస్సి పెట్టుకుంటాం, మరి మద్రాస్ సిఎస్సి పెట్టుకుంటాను, కాన్పూర్ సిఎస్సి పెట్టుకుంటాను, ఖరగ్పూర్ సిఎస్సి పెట్టుకుని ఇట్లా డిఫరెంట్గా మళ్ళీ నెక్స్ట్ ఎలక్ట్రికల్ కానీ డేటా సైన్స్ కానీ ఇలా డిఫరెంట్గా మీరు టాప్ 5లో బౌండరీలో ఉండేటట్టుగానే చూసుకోండి. అదేవిధంగా టాప్ 10లో సపోజ్ నేను టాప్ 10లో ఉన్నాను, హైదరాబాద్ వరకు కూడా టాప్ 10 అమ్మ, టాప్ 10లో గౌహతి వస్తుంది, గౌహతి మరి రూర్కి ఇవన్నీ కూడా టాప్ 10లో ఉండటం అయితే జరుగుతుంది. హైదరాబాదు, రూర్కి ఇవన్నీ సపోజ్ మీరు చూసినట్టయితే బాంబే, హైదరాబాద్, గౌహతి, కాన్పూరు ఇవన్నీ కూడా ఖరగ్పూర్, మద్రాస్, ఇవి రూర్కి, బిహెచ్ ఇవన్నీ కూడా కొన్ని టాప్ 10లో ఉండే అవకాశం ఉంది. టాప్ 10 కూడా ఏంటంటే సపోజ్ నేను టాప్ 10 ఈ యొక్క చాయిస్ ఫిల్లింగ్ చేయాలనుకున్నాను. సపోజ్ బాంబే ఒకటి చూసుకుని మీరు ఒకటి చూసుకోండి, లేకపోతే ఇక్కడ మీరు ఒకటి చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ ఈ టాప్ 10లో ఏం చేస్తారంటే టాప్ 10 ఉంది, ఈ టాప్ 10లో మన ఫార్ములా ఏంది, First formula branch priority. Branch priority మీరు బ్రాంచ్ కానీ ప్రయారిటీ ఇవ్వాలనుకున్నారంటూ ఈ టాప్ 10లో ఏదో ఒక ఏమైనా IITలో సిఎస్సి చేరండి, ఎలక్ట్రికల్ చేరండి. మీకు సపోజ్ నాకు మరి ఈసీఈ చేరాలని ఉంది, ఈ టాప్ 10లోనే నేను ఈసీఈ చేరుతాను. సపోజ్ నాకు సెకండ్ ఆప్షను మరి ఇన్స్టిట్యూట్ ప్రయారిటీ, మీరు సెకండ్ ఆప్షన్ ఇన్స్టిట్యూట్ ప్రయారిటీ, నాకు బాంబేలోనే చేరాలని ఉంది. బాంబేలో ఏం చేరాలి మీరు? బాంబేలో సపోజు నేను బాంబేలో చేరాలనుకున్నాను, బాంబేలో ఏముంది బ్రాంచెస్ చూద్దాం ఒకసారి. ఇక్కడ బాంబేలో ఉంది. ఇది మనం IITలో చాయిస్ ఫిల్లింగ్. సపోజు నేను బాంబేలో చేరాలనుకున్నాను, ఇక్కడ బాంబేలో సిఎస్సి పెట్టుకో, బాంబేలో ఎలక్ట్రికల్ పెట్టుకో, బాంబేలో బీఎస్సీ మ్యాథమెటిక్స్ పెట్టుకో, అదేవిధంగా బాంబేలో మెకానికల్ పెట్టుకో, బాంబేలో ఎలక్ట్రికల్ ఫిజిక్స్ పెట్టుకో, ఇంజనీరింగ్ ఫిజిక్స్, మరి బాంబేలో industrial engineering physics, industrial engineering branch పెట్టుకోండి, ఏరోస్పేస్ పెట్టుకోండి, ఎకనామిక్స్ పెట్టుకోండి. ఇలా అన్నీ బాంబే అయిపోయింది. బాంబే అయిపోయిన తర్వాత నాకు ఇన్స్టిట్యూట్ అంటే రెండోది ఏమొస్తుంది, ఢిల్లీ వస్తుంది. ఈ ఢిల్లీలో ఉన్న బ్రాంచెస్ అన్నీ పెట్టుకోండి. మూడోది ఏంది, మద్రాస్ వస్తుంది. ఈ మద్రాస్లో ఉన్న బ్రాంచెస్ అన్నీ పెట్టుకోండి. నాలుగోది కాన్పూర్ వస్తుంది, కాన్పూర్లో ఉన్న బ్రాంచెస్ అన్నీ పెట్టుకోండి. ఐదోది ఖరగ్పూర్ వస్తుంది, ఖరగ్పూర్లో ఉన్న బ్రాంచెస్ అన్నీ పెట్టుకోండి. దీన్ని ఏమంటారు, ఇన్స్టిట్యూట్ ప్రయారిటీ అంటారు.
ఇక్కడ రెండు ప్రయారిటీలు ఉన్నాయి. ఒకటి బ్రాంచ్ ప్రయారిటీ ఉంది, రెండోది ఇన్స్టిట్యూట్ ప్రయారిటీ ఉంది. బ్రాంచ్ ప్రయారిటీ అంటే ఈ 10 IITల్లో ఏదో సపోజ్ నాకు సిఎస్సి బ్రాంచే కావాలి అంటే నా ఈ 10 IITల్లో నేను హైదరాబాద్లో సిఎస్సి చేరొచ్చు, సిఎస్సి వచ్చినా చేరొచ్చు, నేను హ్యాపీగా ఉంటాను. That is called the branch priority. మరి ఇన్స్టిట్యూట్ ప్రయారిటీ అంటే ఈ 10 IITల్లో కానీ ఐదు ఐదు IITల్లో టాప్ 5లో కానీ టాప్ 10లో కానీ టాప్ 15లో కానీ మరి ఒక ఇన్స్టిట్యూట్లో వస్తే నాకు I'm happy. ఈ విధంగా మరి ఎవరికి తోసినట్టు వాళ్ళు మీరు ఎంత స్కిల్ ఉపయోగిస్తారో ఈ యొక్క ఇది ఏ బుక్లోనూ రాసి ఉండదో గుర్తుపెట్టుకోండి. ఈ చాయిస్ filling అనేది ఎవరికాళ్ళకి కామన్ సెన్స్తో రాసుకునేది, కామన్ సెన్స్తో ఫిల్ చేసుకోవాలమ్మా. కామన్ సెన్స్తో ఎంత ఇంటెలిజెంట్ వాడితే ఇక్కడ ఈ చాయిస్ ఫిల్లింగ్లో మీకు అంత ఇంపార్టెంట్. ఒక నాకు తెలిసిన 2-3 ఎగ్జాంపుల్ చెప్పే, ఇంకా మల్టిపుల్ కాంబినేషన్ ఉంటుంది. మీకు తెలుసు కదా ప్రాబబిలిటీ అండ్ స్టాటిస్టిక్స్. ఈ ప్రాబబిలిటీ అండ్ స్టాటిస్టిక్స్లో నంబర్ ఆఫ్ ఆప్షన్స్ వచ్చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. బ్రాంచ్ ప్రయారిటీ, ఇన్స్టిట్యూట్ ప్రయారిటీ ఇవ్వచ్చు, లొకేషన్ ప్రయారిటీ ఇవ్వచ్చు. లొకేషన్ ప్రయారిటీ ఇచ్చాను. సపోజు ఈ లొకేషన్ ప్రయారిటీ అంటే నేను హైదరాబాద్ వాసిని, ఈ లొకేషన్ ప్రయారిటీ అంటే నాకు కొద్దిగా హెల్త్ అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను హైదరాబాద్ IIT ఇస్తా లొకేషన్ ప్రయారిటీలో. ఈ హైదరాబాద్ IIT ఇచ్చేస్తే నేను సపోజ్ ముందు మెడ్రాసు నాకు సౌత్లో కాబట్టి I'm okay, నేను మెడ్రాసు, నేను ఢిల్లీ దాకా నేను వెళ్ళను, నేను లొకేషన్ ప్రయారిటీలో మెడ్రాసు IIT ఇస్తాను, తర్వాత హైదరాబాద్ IIT ఇస్తాను, థర్డ్ భువనేశ్వర్ ఇసుకుంటాను, తర్వాత బాంబే కూడా ఇచ్చుకోవచ్చు. హైదరాబాదులో ఉండే స్టూడెంట్స్కి బాంబే కూడా కొంచెం దగ్గరగా ఉంటుంది కాబట్టి బాంబే. మరి ఈ విధంగా బౌండరీ గీసుకుని మనం లొకేషన్ ప్రయారిటీ కూడా ఇచ్చుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ ఉంటాయి అమ్మ, డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ ఉంటాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సినారియోను మరి టాప్ 10, టాప్ 5, టాప్ 10, టాప్ 15 ఇలా ఇలా డిఫరెంట్. ఒకటి బ్రాంచ్ ప్రయారిటీ, 2 ఇన్స్టిట్యూట్ ప్రయారిటీ, 3 లొకేషన్ ప్రయారిటీ. ఎందుకంటే 4 ఇయర్స్ చదువు కాబట్టి స్టూడెంట్స్ కూడా వాళ్ళకి ఏదన్నా మరి అమ్మాయిలు అయినప్పుడు కొద్దిగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అబ్బాయిలకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, కొంచెం వాళ్ళకి ఏదైనా లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ హెల్త్ కానీ మరి హోమ్ సిక్ ప్రాబ్లం ఉంటుంది కొంతమందికి. హోమ్ సిక్ సపోజ్ ఒక స్టూడెంట్స్ ఉన్నారు, సౌత్ ఇండియాలో స్టూడెంట్స్ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్, మన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయినా తెలంగాణ స్టూడెంట్స్ అయినా హైదరాబాద్ నుంచి సపోజ్ నేను చెన్నై వెళ్ళాలనుకోండి, చెన్నై వెళ్ళటం నాకు ఎంత టైం పడుతుంది, ఒక 12 అవర్స్ నైట్ జర్నీ. మనకి హైదరాబాద్ నుంచి మనం ట్రైన్ ఎక్కితే చెన్నైలో మార్నింగ్ దిగిపోతాం. ఇక్కడ మార్నింగ్ 10 o'clock 9 o'clock, 6 o'clock, 6 o'clock trains ఉన్నాయి కదా, మార్నింగ్ వెళ్ళిపోతాం. అదేవిధంగా విజయవాడలో వాళ్ళు చెన్నై వెళ్ళాలన్నా, మరి విజయవాడ వాళ్ళు భువనేశ్వర్ వెళ్ళాలన్నా, విజయవాడ నుంచి హైదరాబాద్ IIT రావాలన్నా, ఇలా ఇలా డిఫరెంట్ కాంబినేషన్లో వాళ్ళకి లొకేషన్. సపోజ్ తిరుపతి IIT, తిరుపతిలో కూడా మీకు ర్యాంక్ లాస్ట్లో ఇది టైర్ 3 IIT కింద వస్తుంది కాబట్టి లాస్ట్లో మరి తిరుపతిలో కూడా మీరు చేరవచ్చు. లొకేషన్ ప్రయారిటీ, ఎందుకంటే ఒక్కొక్కరికి సపోజు మీరు బాంబేలో మరి ఢిల్లీలో ఎందుకు చేరలేదని కొంతమంది క్వశ్చన్ చేస్తారు. ఎందుకంటే ఎవరి లొకేషను ఎవరి కంఫర్ట్ వాళ్ళు చూసుకోవాలి. ఎందుకంటే ఇది 4 ఇయర్స్ కోర్సు కాబట్టి స్టూడెంట్స్ ఉన్నవాళ్ళు అమ్మాయిలు ఉంటారు, కొంతమంది దూరం పంపించడం వాళ్ళ పేరెంట్స్కి అంత ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి ఈ విధమైన గైడెన్స్. మరి చాయిస్ ఫిల్లింగ్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేసుకోండి అమ్మా. చాయిస్ ఫిల్లింగ్ చేసుకునేటప్పుడు ఎంత జాగ్రత్త చేసుకుంటే josaa కౌన్సిలింగ్లో అంత మంచిది. ఎంత టెక్నిక్స్ వాడాలి మీరు, స్మార్ట్ టెక్నిక్స్. మరి IITలో ఎంత ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ మరి చాయిస్ ఫిల్లింగ్లో కూడా మీ యొక్క బ్రెయిన్ని వాడండి. మీ యొక్క పేరెంట్స్ కూడా, నాదొక సలహా, మరి పేరెంట్స్ కూడా కొద్దిగా బ్రెయిన్ వాడితే మంచిది ఇక్కడ. ఎందుకంటే మన సపోజ్ మెంటర్స్ ఉన్నారు, mentorship మన దగ్గర తీసుకున్నారు, వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నారు, వాళ్ళు లిస్ట్ ఇస్తారు. ఆ లిస్ట్ ఇచ్చినప్పుడు మీరు వ్యాలిడేట్ చేసుకోవాలి, ఆ మెంటర్ ఇచ్చిన లిస్ట్ కరెక్టా కాదా ఒకసారి వ్యాలిడేట్ చేసుకుని ఈ మెంటర్స్కి మళ్ళీ ఫీడ్బ్యాక్, సార్ ఇక్కడ కాదు ఇట్లా ఇవ్వండి అని మీరు కొద్దిగా కామెంట్లో పెడితే మంచిది. ఎందుకంటే మెంటర్స్ ఇచ్చింది బ్లైండ్గా మీరు ఎగ్జిక్యూట్ చేయవద్దు ఎవరైనా సరే, నేనైనా కానీ ఇంకైనా. సపోజ్ నేను ఒక మెంటర్ని, నేను ఒక లిస్ట్ ఇచ్చాను మీకు, ఆ లిస్ట్ ఇచ్చినప్పుడు మీరు ఆ లిస్టు క్షుణ్ణంగా మొత్తం వెళ్ళండి. మరి IIT list కావచ్చు, NIT list కావచ్చు, మొత్తం వెళ్ళేసేసి దానిలో ఫీడ్బ్యాక్ని మళ్ళీ మెంటర్స్కి అడగండి. ఎందుకంటే మనం మరి Money Pay చేస్తున్నప్పుడు మరి మెంటర్స్ కూడా మరి కొద్దిగా పేషెన్స్గా వినాలి, తప్పదు. మీరు Money Pay చేసి మరి mentorship జాయిన్ అవుతున్నారు, దానికి సంబంధించిన మరి ఆ యొక్క వాల్యూ అనేది మనం మెంటర్స్ కూడా ప్రొవైడ్ చేయగలిగితే మంచిగా ఉంటుందని. ఎందుకంటే మరి ఇది బ్రెయిన్ స్ట్రామింగ్, ఒక మెంటరు మరి పేరెంట్స్ స్టూడెంట్స్ కలిసి డిస్కస్ చేసుకుంటే ఏంటంటే మోర్ ఐడియాస్ వస్తాయి. ఇక్కడ ఏంటంటే ఐడియాస్ ఎక్కువ వస్తాయి. పేరెంట్స్ కానీ మెంటర్ కానీ కలిసి, సపోజ్ మెంటర్ ఒక లిస్ట్ ఇచ్చాడు, మరి సార్ ఇది ఇది మేము ఎట్లా పెట్టాము, మరి ఇట్లా పెట్టవచ్చా, మరి దీనికి రాకూడదు, మీరు కూడా అడగండి. అంటే కొన్ని పేరెంట్స్ అయిన వాళ్ళు బ్లైండ్గా మీరు ఈ యొక్క లిస్ట్ని దానిలో పెట్టుకోకూడదు. ఒకసారి అడిగండి, ఒకసారి అడిగి మీరు కూడా ఏంటంటే దీని మీద స్టడీ చేయాలి. పేరెంట్స్ కూడా కొద్దిగా లిటిల్ బిట్ నాలెడ్జ్ కొద్దిగా ఉంటే మీకు చాయిస్ ఫిల్లింగ్ చాలా ఈజీగా ఉంటుంది. చాయిస్ ఫిల్లింగ్ రకరకాలుగా చెప్పాను కదా, బ్రాంచ్ స్పెసిఫిక్ ఉంటుంది, ఇన్స్టిట్యూట్ స్పెసిఫిక్ ఉంటుంది, లొకేషన్ స్పెసిఫిక్ ఉంటుంది. మరి నాకు సపోజ్ బ్రాంచ్ అంటే అదే, నాకు సివిల్ కావాలా, మెకానికల్ కావాలా. మరి కొంతమంది స్టూడెంట్స్, మంచి స్టూడెంట్స్ కూడా మరి ఆ చాయిస్ ఫిల్లింగ్ అనేది కరెక్ట్గా గెస్ చేయలేకపోతున్నారు. ఆల్ ఇండియాలో ఒక స్టూడెంట్స్ అయితే మరి వచ్చారు, మరి వాళ్ళు ఏరోస్పేస్ ఏదో కావాలన్నారు. లేదు నేను సివిల్, మీరు మీకు మంచి ర్యాంక్ వచ్చింది కదా IITలో, అంత మంచి ర్యాంక్ వచ్చింది ఆ స్టూడెంట్కి, మీకు IITలో మంచి ర్యాంక్ వచ్చింది, సిఎస్సికి వెళ్ళండి అని సలహా ఇచ్చాను. వాళ్ళు వేరే బ్రాంచ్ అంటే లేదు మా అబ్బాయికి వేరే బ్రాంచెస్, నేను సిఎస్సికి వెళ్ళాలని వాళ్ళు కూడా అగ్రి అయ్యారు. అలా సపోజు మీరు ఒక బ్రాంచ్ అనుకుంటారు, మెంటర్ ఒక బ్రాంచ్ చెప్తాడు, ఇద్దరు ఒక నెగోషియేషన్కి రావాలి. పేరెంట్స్ కానీ మెంటర్స్ కానీ ఒక నెగోషియేషన్కి వస్తే మరి బాగుంటుంది. మరి ఎవరైనా mentorshipలో, మరి నేనైతే mentorship మీరు ఓన్గా కూడా పెట్టుకోవచ్చు. ఎవరైనా నాతో డిస్కస్ చేయాలి, మరి సార్తో డిస్కషన్ చేయాలనుకుంటే మరి మన mentorship ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. మరి mentorship ప్రోగ్రాంలో జాయిన్ జస్ట్ 2000 రూపీస్ మనం ఛార్జ్ చేస్తున్నాము మీకు, మీతో. ఎందుకంటే 2000 రూపీస్ అని మీతో టైం ఇన్వెస్ట్ చేయండి. నేను ఆల్రెడీ ఒక్కొక్క స్టూడెంట్ పేరెంట్స్తో కానీ 10 మినిట్స్ మాట్లాడుతున్నా, 10 మినిట్స్ మాట్లాడినా ప్రతిరోజు పేరెంట్స్ ఒక్కొక్క 10 మినిట్స్. అలాంటిది వాళ్ళు 20 టైమ్స్ కాల్ చేయొచ్చు అంటే 2 అవర్స్ 3 అవర్స్ వాళ్ళతో మాట్లాడాల్సి వచ్చింది. మాట్లాడాలి, వాళ్ళకి లిస్ట్ ఇస్తాను. మరి ఆ విధంగా మరి మనం కూడా నేను కూడా టైం సాక్రిఫైస్ చేస్తున్నాను కాబట్టి దానికి సంబంధించిన కొద్దిగా వాల్యూ అని తీసుకొని, ఇది మన mentorship తీసుకున్న వాళ్ళు QR code, ఈ QR code scan చేసి అమౌంట్ పే చేసి మన WhatsApp number అమ్మ, మీరు WhatsApp number పెట్టేటప్పుడు అందరు కూడా Message పెట్టండి. డైరెక్ట్గా కాల్ చేసి సార్ మాకు ఇక్కడ సీట్ వస్తుందా రాదా అని అడుగుతున్నారు. నేను డైరెక్ట్ మీరు Message పెడితేనే మెసేజ్లో rank number, rank card, JEE Main, JEE advance అన్నీ పెడితే మీకు వస్తుందా రాదా అని చెప్పి నేను mentorship మీరు జాయిన్ అవుతే తీసుకుంటాను. ఎక్కువ మందిని నేను మెంటర్షిప్లో మీకు ర్యాంక్ సీట్ రాలేదనుకో నేను జాయిన్ చేసుకోవట్లేదు. కొంతమంది అయినా పర్లేదు సార్ మేము ట్రై చేస్తామంటే that is your welcome అనమాట, your wish. మీరు జాయిన్ అవ్వండి, మీకు సీటు వస్తుందా లేదా అనేది 50-50 ఛాన్స్ ఉన్నవాళ్ళు వాళ్ళ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు, తప్పేముంది. సపోజ్ ఒక స్టూడెంట్స్ బార్డర్లో ఉన్నాడు, అదృష్టం వచ్చి అతనికి వచ్చిందానికి ఇబ్బంది, 2000 రూపాయలుతో పెట్టుకుంటే మరి అది కదా. నేను తక్కువ మరి అసలు పర్సంటైల్ రాని వాళ్ళని నేను తీసుకోవటం లేదు, మన మెంటర్షిప్లోకి ఎవరిని జాయిన్ చేసుకోవట్లేదు. ఎందుకు వాళ్ళకి ఇది రానప్పుడు that is not correct. కాబట్టి ఏంటంటే ఈ mentorship programme కూడా దీనికి సంబంధించిన డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇవ్వటం అనేది జరిగింది. All the best student. మరి చాయిస్ ఫిల్లింగు ఎంత కరెక్ట్గా ఎంత స్మార్ట్గా పెట్టుకుంటే మీకు అంత మంచిది. ఈ IITలకు సంబంధించిన చాయిస్ ఫిల్లింగ్ అనేది ఎంత స్మార్ట్, మీ యొక్క ఇంటెలిజెంట్ని, స్టూడెంట్ ఇంటెలిజెంట్ని స్మార్ట్గా పెట్టుకోండి. చాయిస్ ఫిల్లింగ్ అనేది ఏ బుక్లోనూ రాయరు ఎవరు. ఈ చాయిస్ ఫిల్లింగ్ ఈ కరెక్టు, ఇది పద్ధతి అని అసలు క్లారిటీగా అసలు ఎక్కడ లేదు అది. నేను కొన్ని ఎగ్జాంపుల్ చెప్తున్నా కానీ బ్రాంచ్ వైజ్ కానీ పెట్టుకోవచ్చు, అదేవిధంగా ఇన్స్టిట్యూట్ వైజ్ పెట్టుకోవచ్చు, లొకేషన్ వైజ్గా, ఇలా కొన్ని కొన్ని బేసిక్స్ ఇవి బేసిక్స్. దీనికి ఇది కాకుండా ఇంకా ఎన్నో ఆప్షన్స్ ఉండొచ్చు. ఆప్షన్స్ చాయిస్ అనేది ఈ ప్రాబబిలిటీ స్టాటిస్టిక్స్ టైపు మనకి తెలుసు కదా మీకు మ్యాథమెటిక్స్లో ప్రాబబిలిటీ స్టాటిస్టిక్స్ ఈ విధంగా మరి ఆలోచిస్తే మరి మీకు చాయిస్ ఫిల్లింగ్ ఎంత బాగా చేసుకుంటారో మీకు అంత సీటు, మంచి సీటు వచ్చే అవకాశం ఉంది. All the best student. ప్రతి ఒక్కళ్ళు IITలో సీట్స్ వస్తాయి, ఓ సీట్స్ కూడా పెరిగినాయి. మరి all the best student. Thank you, bye.